మన భారతదేశం కోసం ఎవరైతే పోరాడారో అలాంటి గొప్ప వ్యక్తులు, అలానే ఎవరైతే జయంతుల సందర్భంగా వాళ్ళ గురించి మనం ప్రధానంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. ఇవాళ గొప్ప వ్యక్తి అయిన బెంగాలీ రచయిత అయిన మనం బంకించంద్ర ఛటర్జీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనం సమరయోధుల గురించి తెలుసుకోవాలంటే మన సమయం అనేది కేటాయించాలండి. దీనికోసం మనం కూడా ఆసక్తిగా తెలుసుకోవాలనే ప్రయత్నం కనుక నిమగ్నమే ఉంటే మనకి ఈ యొక్క సమాచారం అనేది లోతైన విశ్లేషణను అలానే ఆనందాన్ని అనేది కలిగిస్తుంది. మనకి బంకించంద్ర ఛటర్జీ గారు 27 జూను 1838న మనకి జన్మించడం అనేది జరిగిందండి. ఆయన ఛటోపాధ్యాయుకు బ్రిటిష్ వారు పలకలేక ఛటర్జీ అని పిలవసాగారండి. మనకి ఆయన యొక్క జన్మ దినోత్సవం కనుక జన్మదినోత్సవం, ఆయన పుట్టిన తారీఖు, అలానే ఆయన పుట్టిన ప్రదేశం కనుక చూస్తే మనకి 1838 జూన్ 27న నైహతి బెంగాల్ ప్రెసిడెన్సీలో బ్రిటిష్ ఇండియాలో ప్రస్తుతం మనమున్న బెంగాల్ రాష్ట్రంలో భారతదేశంలో మనకి ఛటర్జీ గారు జన్మించడం అనేది జరిగిందండి. ఆయన దాదాపు మనకి భారతదేశానికి సంబంధించి సాహిత్య సేవలో ఒక విశేష అనుభవాన్ని అనేది గడించారు. బంకిం చటోపాధ్యాయ బ్రిటిష్ వారు ఆ రోజుల్లో మనకి బంకించంద్ర చటోపాధ్యాయ అని పలకలేక ఆయన్ని ఛటర్జీ అని పిలవసాగారండి. బ్రిటిష్ వారిని అనుకరిస్తూ ప్రపంచం కూడా మనకి ఛటర్జీ అని అనేది ప్రారంభించింది. అయితే మనకి బెంగాల్కి గొప్ప కవిగా, అలానే వ్యాస రచయితగా, సాంప్రదాయకుడిగా మనకి ఈ యొక్క ఛటర్జీ గారు నిలవడం అనేది జరిగిందండి. ఇతను రచించిన వందేమాతరము ఇతనికి మంచి పేరు అనేది తెచ్చిపెట్టింది. ఇతను రాసిన ఆనంద్ ఏదైతే ఇతను రచన వందేమాతరం అనేది ఇతనికి మంచి పేరు తెచ్చిపెట్టిందండి. అతను రాసిన ఆనంద్ మఠ్ అనే నవల నుండి ఈ గీతాన్ని అనేది సంగ్రహించారు. ఇది చాలా సార్లు అడిగారు. ఏ నవల నుంచి వందేమాతరం అనేది గ్రహించారు, సంగ్రహించారంటే మనకి ఆనంద్ మఠ్ అనే నవల నుంచి వందేమాతరం అనే గేయాన్ని అనేది సంగ్రహించడం అనేది జరిగిందండి. ఆ గీతము భారత స్వతంత్ర సంగ్రామంలో మనకి సమర సంఘంగా మనకి పూరించడం అనేది, పనిచేయడం అనేది జరిగింది. ఇది మీ అందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మనకి బెంగాల్ యొక్క సాంస్కృతిక పునరుజ్జీవనంలో మనకి ఈ యొక్క బంకించంద్ర ఛటర్జీ గారి యొక్క కృషి అనేది వెలకట్టలేనిదండి. అలానే ఆయన భాషలు కనుక చూస్తే మనకి బెంగాలీ ఎక్కువగా ఆంగ్లంలో కనిపిస్తాయి. ఆయన వృత్తి రచయితగా, కవి, నవల, అలానే వ్యాసకర్తగా, జర్నలిస్టుగా, ప్రభుత్వ అధికారిగా అనేక వృత్తిలో ఆయన పనిచేయటం అనేది జరిగిందండి. మనకి ఆయన సాహిత్య సేవ గురించి కనుక చూస్తే ఆధునిక భారతీయ సాహిత్య చరిత్రలో బంకించంద్ర ఛటర్జీ అగ్రగణ్యుడండి. ఒక బెంగాల్ సాహిత్యాన్నే కాక సమస్త భారతీయ సాహిత్యాలను ఆయన 19వ శతాబ్దం ఉత్తరార్ధంలోను, అలానే 20వ శతాబ్దం పూర్వార్ధంలో, అంటే సుమారు ఒక శతాబ్దం పాటు ఆయన ప్రభావితం చేశాడండి. పూర్వకాలంలో కానీ అలానే ఇటీవల కాలంలో కానీ ప్రపంచ సాహితీ చరిత్రలో జాతుల విముక్తి పోరాటాల్లో, అన్ని స్వతంత్ర సమర చరిత్రలో ఒక మహాకవి రచించిన దేశభక్తి గీతము ఒక జాతి జనులను ఉత్తేజపరిచి ఉద్యమింపజేసిన సంఘటన. అలానే బంకించంద్ర విషయంలో లాగా మరొక దేశంలోనూ అలానే మరొక దేశ స్వతంత్ర ఉద్యమంలోనూ సంభవించలేదండి. ఆ విధంగా ఆయన రాసిన వందేమాతరం గీతం అనేది ఆయన యొక్క స్వతంత్ర ఉద్యమంలో అనేది ఆంక్షలు అనేది రేకెత్తించిందండి. ఎంతోమంది జాతీయ ప్రజలను అనేది ఉత్తేజపరిచింది. ఈ విధంగా ప్రపంచంలోనే స్వతంత్ర సమర చరిత్రలో ఒక మహాకవి రచించిన దేశభక్తి గీతము తన జాతులను ఉత్తేజపరిచి ఉద్యమింపజేసిన సంఘటన బంకించంద్రుడి విషయంలో లాగా మరొక దేశంలోనూ అలానే మరొక దేశ స్వతంత్ర ఉద్యమంలో అనేది సంభవించలేదని మనం ఘంటాపథంగా చెప్పవచ్చండి. భారతదేశ స్వతంత్ర ఉద్యమం ఒక నిర్ణాయక ఫలసిద్ధి దిశగా చైతన్యమవుతున్నప్పుడు వందేమాతరం గీతం దాని వేగాన్ని అనేది తరితరం చేసిందండి. అలానే మనకి బెంగాల్ వంగదేశంలో కొందరు సాహితీ విమర్శకులు ఆధునిక కాలంలో బంకించంద్రుడి వంటి నవల రచయిత ఇంకొకరు లేరంటారండి. ఆయన సృష్టించిన పాత్రలు కాల్పనిక సాహిత్యానికి చెందినవి అయిన సృజనాత్మక సంవేదనలో ఆయనకు ఆయన సాటి అని ఆ సాహిత్య విమర్శకుల అభిప్రాయం అండి. ఆయన సాహిత్య ప్రతిభ బహుముఖమైనది. నవలలు, అలానే వ్యాస రచన, సాహిత్య విమర్శ, వ్యాకరణ రచనలు బంకించంద్ర ఛటర్జీ మనకి బెంగాల్ సాహిత్యంలో కొత్త ఊరు అందించారండి. ఆ నవల రచనలో తక్కిన ఆధునిక భారతీయ సాహిత్యాలు కూడా ఆయన దారి అనేది చూపాడు. అంతరాంతరంలో ఆయనకు పూర్వ భారతీయ సంస్కృతి పట్ల అలానే హిందూ మతాచార విశ్వాసాల పట్ల అభిమానం ఉండేదని కొందరు సాహితీవేత్తల అభిప్రాయము. అయితే యూరోప్ మేధావులు, సాహితీవేత్తలు ఆయన భారతీయ తత్వచింతన సరిగ్గా అర్థం చేసుకోలేదని, వారి పట్ల ఆయనకు ఒక అభియోగం ఉండేదని కొందరు బంగాళ సాహిత్య విమర్శకులు భావిస్తారు. ఏమైనా బంకించంద్ర ఛటర్జీ అలానే ఆయన 1838 నుంచి 1896 వరకు, అలానే రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు 1861 1941 వరకు, అలానే చంద్ర ఛటర్జీ గారు 21 బెంగాల్ సాహిత్యాన్ని అత్యంత ప్రభావితం చేశారని మనకి ఈ సందర్భంలో అజిత్ కుమార్ అనే సాహిత్యవేత్త అభిప్రాయపడటం అనేది జరిగిందండి. అలానే బంకించంద్ర ఛటర్జీ రచనలు ఉదాత్త ఆదర్శాలకు, అలానే రవీంద్ర రచనలు కాల్పనిక సౌందర్య తాత్వికతకు, శరత్ రచనలు సమాజ వాస్తవికతకు దర్పణాలని ఆయన అంటారు. మానవుడు చేరుకోగల ఉదాత్త శిఖరాలు బంకించంద్ర పాత్రలు అధిరోహిస్తాయి. ఉదారాశ్రయాలు, అలానే ఉజ్వల భావాలు, ధీరోదాత్త సాహసము, ప్రణయము, శృంగారము ఆయన తన నవలల్లో అనేది చిత్రించాడు. అనూహ్యమైన మానవ అతీతమైన త్యాగాన్ని ఆయన పాత్రలు అనేది ప్రకటిస్తాయి. అలానే బంకించంద్రుడు మాతృదేశ అభిమానము, ఆరాధన అనేది అపూర్వమని ఆనందమతంలో ఆయన చిత్రించిన పాత్రలు అవి ఎటువంటి త్యాగానికైనా సాహసానికైనా వెనుదీని ప్రతీకలుగా మనకి నిలిచి చరిత్రలు అనేది నిలిచిపోయాయి. పూర్వ భారతీయ వ్యాజ్యంలో ధర్మ ప్రతిష్టాపన, నీతి, ఆదర్శము, సత్యము అనుపాలించే పురాణ పాత్రలాగా బంకించంద్ర కాల్పనిక వీర శృంగాల ఐతిహాసిక నవలలో ఆయన సృష్టించిన పాత్రలు అనేది పాత్రికులను సమూహితులను చేసి ఆకర్షిస్తాయండి. అట్లానే ఆ పాత్రలు అనేది జీవ చైతన్యాన్ని, వాస్తవిక మూర్తి మహత్వాన్ని విస్మరించవు. బహుశా ఇటువంటి పాత్రలను సృష్టించడానికి ఆయన ఎందుకు పూనుకున్నాడంటే ఆయన సమకాలీన సమాజంలో అటువంటి భావోద్రేకతలు కళ రచనలే ఆయనకు కనపడలేదు కనుక అటువంటి సృజనాత్మక చిత్రణ కూడా లేదండి. అందువల్ల ఆయన చారిత్రక పాత్రలను, అలానే పూర్వ చారిత్రక వైభవ సన్నివేశాలను, సౌందర్య భావికతను, భావికత సౌందర్యాన్ని ఆలంబనం చేసుకొని రచనలు చేశాడని కొందరు సాహితీవేత్తలు అనేది ప్రధానంగా అంటారు. అయితే ఆయన స్త్రీ పాత్రలు సాంప్రదాయ జీవిత శృంఖాల మధ్య నిరుత్సాహపతంగా జీవించవు. సాహసము, నిర్భీకత, ప్రణయ ఉద్వేగము, మానవ అనుభూతులు, అలానే జీవన సహజాత ఉధృతుల మధ్య అవి జీవిస్తాయండి. అటువంటి స్త్రీ పాత్రలు పురుషులకే మాత్రం తీసిపోరని మనకి బెంగాల్ సాహిత్య విమర్శకులు అలానే బంకించంద్ర చటోపాధ్యాయును ప్రశంసించారు. నవల రచనలో ఆయన సృష్టించే సంఘటనలు చదివేవారిని అమితమైన ఉత్సాహతకు లోను చేస్తాయండి. ఇతివృత్త నిర్వహణలో, సన్నివేశ పరికల్పనలో ఆయన సృజన శక్తి, అలానే ఆయన ప్రజ్ఞ, ఆయన ప్రతిభ అసదృశ్యమైనదండి. ఆయన నవలు చదువుతుంటే రమణీయ లోకాలు సంచరిస్తున్న సాహితీ అనుభవం అనేది మనకి కలుగుతుంది. పాఠకులకు గాంధార లోకాలు విహరింపజేస్తాయండి ఆయన భావాలు. అట్లా అని కేవలము కాల్పనిక జగత్తు అనుకోకూడదు ఆయన సాహిత్య సృష్టిని. అలానే ఆకాశంలో మబ్బులు గుంపుల్లోనూ శతాబ్దాల కింద కట్టిన అతి విలాస గంభీరమైన కోటను, విశాల వినీల సముద్ర తీరాన్ని చూసిన మానవుడికి ఊహ జగత్తు సాక్షాత్కారమవుతుందో బంకించంద్ర చటోపాధ్యాయ రచనలు, ముఖ్యంగా నవలలు అటువంటి మానసిక ఉత్తేజాన్ని అనేది కలగజేస్తాయండి. కేవలం వాస్తవ జగత్తుని సృష్టించడంలో సృజనాత్మక ప్రతిభ స్థానం ఎక్కడ ఉంటుంది? జగత్తులోని వాస్తవికతను సృష్టించడము వంటిది కాదు వాస్తవిక జగత్తును సృష్టించటము. కళాకారుడు తన సృజనాత్మక ప్రతిభలో కృతకృతుడవుతాడు, రమణీకాన్ని ఆవిష్కరిస్తాడు. అలానే ఉద్యానవనానికి పెరటి ఉండే వ్యత్యాసమే మహారచయితకు సామాన్య రచయితకు మధ్య ఉంటుంది. భావుకత కర్మానిధిని సృష్టిస్తాయని గొప్ప రచనలు అనేది మనకి నిరూపిస్తాయండి. అయితే ఆయన కల్పానికలు కనుక చూస్తే మనకు అనేక కల్పానికలు అనేది బంకించంద్ర ఛటర్జీ అనేది ఆ రోజుల్లో అనేది రచించడం అనేది ప్రధానంగా జరిగిందండి. ఆయన కొన్ని ఇంపార్టెంట్ అయిన మనము ఆయనకు సంబంధించి ఏదైతే మనము కల్ప రచనలు అనేది గుర్తుపెట్టుకోవాలండి. వీటిలో మనకి ప్రధానంగా అడిగే ఆ కల్పానికల గురించి అడిగే అవకాశం ఉంటుంది. దుర్గేష్ నందిని, అలానే కంపాల కొండల, ఆ రాధారాణి 1876 1893లో రాశాడండి. అలానే రజని, రాజసింహ, ఆనంద్ మఠ్ అనేది 1882లో నవలలో రాయటం జరిగిందండి. ఆ నవల నుంచే మనకి ఈ యొక్క వందేమాతర గీతం అనేది మనం సంగ్రహించడం అనేది జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అలానే ధార్మిక రచనలు కృష్ణ చరిత్ర 1886, అలానే ధర్మతత్వ 1888, దేవతత్వ, శ్రీమద్ భగవద్గీత రచనలు సంకలితం లలిత ఓ మానస్, అలానే వ్యాసాలు లోక రహస్య, బింజన్ రహస్య, బింబచిత్ర ప్రబంధ స్వామి అనే ఆయన రచనలు అనేది ఆయన ప్రధానంగా వ్యాసాలు అనేది రాయటం అనేది జరిగిందండి. ఇది మనకి బంకించంద్ర ఛటర్జీ యొక్క ఉపాధ్యాయ జీవిత చరిత్రకు సంబంధించి అనేక విషయాలండి. ఇది గనక ఆయన 1894 ఏప్రిల్ 8న 55 సంవత్సరాల వయసులో మనకి ప్రస్తుతం ఉన్న ఏదైతే మనం కలకత్తా అని పిలుచుకుంటున్నామో ఆ రోజుల్లో బెంగాల్ ప్రెసిడెన్సీ అనేవాళ్ళు. ఆ రోజుల్లో 1894లో ఆయన మరణించడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి బెంగాల్ యొక్క సాంస్కృతిక పునరుజ్జీవనంలోను అలానే అనేక విషయాల్లోనూ రచనల్లో కూడా మనకి ఈయన యొక్క అంశాలు అనేది మనకి కనిపిస్తాయండి. అయితే మనకి బెంగాల్ యొక్క సాంస్కృతిక పునర్జీవనం భారత రాజధాని కావడం చేత బెంగాల్ అనేది మనకి 1911 వరకు న్యూఢిల్లీ కాదండి రాజధాని అనేది. మనకి బెంగాల్ అనేది రాజధానిగా ఉండేది 1911 వరకు. ఆ విధంగా మన భారతదేశానికి రాజధానిగా బెంగాల్ ఉండటం చేత బెంగాల్ సాంస్కృతిక పునర్జీవనం అనేది ప్రభావం దేశం మొత్తంపై ఉందండి. 19వ శతాబ్దం అలానే 20వ శతాబ్దం మొదటి భాగంలో బ్రిటిష్ ఇండియాలో బెంగాల్ ప్రస్తుత పశ్చిమ బెంగాల్లో ప్రాంతంలో జరిగిన సామాజిక విప్లవాలను కలిపికట్టుగా మన బెంగాల్ సాంస్కృతిక పునర్జీవనం అంటారు. ఈ సాంస్కృతిక పునర్జీవనమే రాజా రామ్మోహన్ రాయ్ అలానే తో మొదలయ్యి రవీంద్రనాథ్ ఠాగూర్తో మనకి అంతమైందని మనం చెప్పవచ్చండి. ఈ విధంగా మనకి బెంగాల్ సాంస్కృతిక పునర్జీవనం అనేది గొప్ప వ్యక్తి అయిన సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్తో మనకి 1775 సంవత్సరం నుంచి 1883 వరకు ఆయన జీవించడం జరిగిందండి. ఆ కాలం నుంచి అలానే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు గొప్ప రచయిత, నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి అండి. ఆయన 1861 నుంచి 1941 వరకు ఉన్నారు. ఈ విధంగా వీళ్ళ కాలం అంతా కూడా మనకి బెంగాల్ పునర్జీవన యుగంగా మనం పేర్కొనవచ్చు. అయితే ఠాగూర్ తర్వాత దిగ్జాల వంటి మహనీయులు పుట్టి కళలను సృజనాత్మకతను ప్రోత్సహించారు. 19వ శతాబ్దం బెంగాల్ మత సామాజిక ఉద్ధారకులు, పండితులు, సాహితీకారులు, పాత్రికేయులు, దేశభక్తి ప్రసంగికులు, శాస్త్రవేత్తల మిశ్రమంగా మనకి ఏర్పడిందండి. ఈ విధంగా మనకి బెంగాల్ యొక్క పునర్జీవన సాంస్కృతిక పునర్జీవనంలో భాగంగా మనకి ఈయన బంకించంద్ర ఛటర్జీ కూడా మనకి కనిపిస్తారండి. ఇది మనకి ఏదైతే ఇవాళ జయంతి సందర్భంగా బంకించంద్ర ఛటర్జీ గారి గురించి ముఖ్యమైన విషయం అండి. దాంట్లో మనకి ఒకే ఒక అంశం చాలా ఇంపార్టెంట్. మనకి వందేమాతరం గీతం అనేది ఆయన రచించిన నవలైన ఆనందమఠ నుంచి సంగ్రహించడం అనేది జరిగిందండి. ఇదే క్వశ్చన్ చాలాసార్లు మనల్ని అడగటం అనేది జరిగింది. ఈ ఒక్క అంశాన్ని మనం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అంతకు మించి ఏమీ లేదు. ఈ విధంగా మనకి వందేమాతరం గీతం అనేది భారతదేశ చరిత్రను అలానే బ్రిటిష్ వాళ్ళను ఎలగొట్టడానికి ఎంతోగానో ప్రభావితం చేసిందండి. అంత గొప్ప వందేమాతరాన్ని అందించిన బంకించంద్ర ఛటర్జీ జయంతి సందర్భంగా ఆయన్ని మనం స్మరించుకోవడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇది కనుక మీకు ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.